తెలంగాణ ప్రభుత్వం రైతులకు మరో గుడ్ న్యూస్ చెప్పింది. వచ్చే సంక్రాంతి తర్వాత రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. దీనిపై విధి విధానాల ఖరారుకు కేబినెట్ సబ్ కమిటీ వేశామన్న రేవంత్ కార్యాచరణపై అసెంబ్లీలో చర్చిస్తామన్నారు. ఎవరు అడ్డుపడినా రైతు భరోసా అందిస్తామని స్పష్టం చేశారు. బీఆర్ఎస్, బీజేపీ నేతల మాటలు రైతులు నమ్మొద్దని కోరారు. 16,000 కోట్ల మిగులుతో తెలంగాణను కేసీఆర్కు అందిస్తే 10 ఏళ్ల తర్వాత 7 లక్షల అప్పులతో రాష్ట్రాన్ని తనకి అప్పగించారన్న రేవంత్, ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఇన్నేళ్ల కాలంలో ఏ సర్కారు ఇంత తక్కువ కాలంలో రుణమాఫీ చేయలేదన్న ముఖ్యమంత్రి 2018 నుంచి 2023 వరకు 5 ఏళ్లలో తీసుకున్న లోన్స్ అన్నీ ఏకకాలంలో తీర్చినట్లు వివరించారు. తెలంగాణకు భారీగా అప్పులు ఉన్నప్పటికీ రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టమన్నారు. ఇప్పటి వరకు 25,35,000 మంది రైతులకు 21,000 కోట్ల రుణాలు మాఫీ చేశామని వెల్లడించారు. రేషన్ కార్డు లేని వారికి కూడా రుణమాఫీ చేశామన్నారు. మాజీ ప్రధాని నెహ్రూ నుంచి ఇప్పటి వరకు రైతులకే తొలి ప్రాధాన్యం ఇస్తున్నది కాంగ్రెస్ పార్టీనేనని సీఎం తెలిపారు. అలాగే రేషన్ కార్డులపై సన్నబియ్యం పంపిణీ చేస్తామని సీఎం ప్రకటించారు. కొత్త సంవత్సరంలో సంక్రాంతి పండగ తర్వాత రేషన్ కార్డులు ఉన్న వారందరికీ ఉచితంగా సన్నబియ్యం పంపిణీ చేయనున్నట్లు ప్రభుత్వ వర్గాల ద్వారా తెలిసింది.